మరొక ఉత్తరం చూద్దామండి. శ్రావణి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. హోలీ నాడు రంగులు చల్లుకోవటంలో అంతరార్థం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దీన్ని మనం వసంత కేళి అని పేరు దీనికి. Panchangam లో హోలికా పూర్ణిమ వసంత కేళి అని రాస్తారు.
అవును.
వసంతం అంటే ఏమిటి?
అవును.
దేన్ని అంటారు వసంతమని? నివసించుట, బ్రతుకుట, బ్రతికించుట అర్థం వసంతం అంటే. అంటే ఏంటి? తరువాతి కాలం చల్లగా ఉండటానికి కావలసిన ఉత్సాహం, ఉల్లాసం మనస్సుకు నింపుకోవటానికి శరీరానికి రంగులు అలుముకుంటాం. ఎందుకంటే శరీరాన్ని ఎంత బాగా అలంకరించుకుంటే మనస్సు అంత ఉల్లాసంగా ఉంటుంది. అవునా? శరీరం వికారంగా ఉంది, అబ్బా నాకు ఇలా శరీరం వచ్చిందా, అయ్యో నేనేం పాపం చేశాను, నన్ను ఇలా పుట్టించాడు దేవుడు అని ఏడుస్తాం కదా. శరీరాన్ని రంగులమయం చేసుకోవటంలో నా శరీరాన్ని నేను అలంకరించుకొని నేను బాగున్నానా అని చూసుకోవటం పండుగ కాదు. నాతోటి వారి శరీరం కూడా రంగులతో అలంకరించి ఆ శోభను నేను చూచి, నా శోభను వారు చూచి, పరస్పరం ఒకరినొకరు శుభాకాంక్షలు అంటాం కదా, అవి చెప్పుకుంటూ ఆనందాన్ని కలిసి పంచుకుంటే వసంతం. దాన్నే హోళీ అంటారు. మనకు సంస్కృతంలో హోలా అనే శబ్దం ఉంటుంది. హోలా అనే శబ్దానికి అర్థం క్రీడ, ఆట. హోళీ అంటే ఆట. ఇందులో చాలా రహస్యాలు ఉన్నాయి. చతుర్దశి నాడు సాయంకాలం దీన్ని చేసుకోకూడదు, పూర్ణిమ నాడు చేసుకోవాలి. మరునాడు పాడ్యమి ఉంటే ఆ రోజు రాత్రి పూర్ణిమ, అప్పుడు చేసుకోవాలి. ఒకవేళ మరునాడు ఉదయం పూర్ణిమ ఉంటే ఆ రోజు అంతకుముందు రోజు సాయంకాలం ఈ పండుగ జరపకూడదు. అసలు హోళీ వాస్తవంగా జరుపుకోవాల్సింది సాయంత్రం. ఇప్పటి కాలం వాళ్ళంతా తెల్లవారంగా చేసుకుంటున్నారు.
పొద్దున
తెల్లవారంగా చేసుకునేటువంటి దాన్ని భద్ర అంటారు. ఆ రోజు భద్ర ఉన్నట్టయితే, యోగం ఉన్నట్టయితే ఆ హోళీ ఆడితే పురం రాష్ట్రంచ నశ్యతి అని చెప్పారు శాస్త్రంలో.
ఓహో.
ప్రజల్లో ఉద్రేకాలు పెరుగుతాయి, కల్మషాలు పెరుగుతాయి, అసూయలు పెరుగుతాయి. అంటే మనస్సు రంగు కాదు, బేరంగు అవుతుంది.
కాబట్టి అలాంటి భద్రా సంపర్కంలో హోళీ చెయ్యకూడదు. పూర్వ విద్య ఉండి సాయంకాలం వస్తే చేసుకోవాలి. రెండు పూటలా ఉంటే రెండో రోజు సాయంకాలం చేసుకోవాలి. చాలా నియమాలు ఉన్నాయి. అందువల్ల రంగులనేవి మనకు మనస్సుకు బుద్ధి దాకా, ఇందులో సమాజ సంక్షేమం, సమాజంలో సహకారం, ఒకరొకరు కలిసిమెలిసి ఉండేటువంటి ఒక ఉన్నతమైన జీవనం. నీవు నేను ఆ పక్క వాడు అందరం ఒకటే. అందరి మనస్సులు ఆనందాన్ని కోరుతాయి, అందరూ ఉల్లాసంగానే ఉండాలి. నా ఆనందాన్ని నీతో పంచుకుంటాను, నీ ఆనందం నాతో పంచుకో. ఆనందాన్ని పంచుకోవటమే రంగులు చల్లుకోవటం. నిజంగా ఆనందం లేనినాడు రంగులు చల్లుకుంటే ఏం లాభం? అందువల్ల ఆనందాన్ని పంచుకోవాలి. ఒకరి బ్రతుకులో మరొకరు శుభాన్ని కోరాలి. ఒకరి జీవితం ఆనందంగా ఉండాలి, మరొకడు కోరాలి. ఇలా అతన్ని ఇతను, ఇతడు అతను కోరితే ఇద్దరు ఆనందంగా ఉంటారు. ఇద్దరుంటే లోకమంతా ఆనందంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి మాట సందేశం హోలీ రంగులాటలో ప్రతిధ్వనించేటువంటి పవిత్రమైన ఉత్సవం.